రామ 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 జయ రామ.
రామ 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 జయ రామ.
కొడకా కాలు ఎత్తి దల్లబడితివి రామ జయ రామ.
రామ జయ రామ.
ఆ చెయ్యి ఎత్తి కొట్టబడితివి రామ జయ రామ.
జయతి కొట్టవతే రామ జయ రామ.
కొడుక నీకు తన్న కాళ్ళు ఎట్లా వచ్చరా? ఓ కొడుకా ఉమంత రాజా,
రామ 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 జయ రామ.
కొడుక నీకు కొత్త చేతులు ఎట్లొచ్చే కొడుకో, కొడుక నీకు తల్ల తల్ల కాళ్ళు ఎట్లొచ్చే కొడుకా. ఇలా నీ భార్య మాటలు పట్టుకొని కొడుక నన్ను మారు మారు దెబ్బలు కొడుతున్నావురా నాయనా. ఆ కట్టుకున్న భార్య నీకు రావచ్చేరా,
కట్టుకున్న భార్య తీరు రామ జయ రామ.
కాలెత్తి కొడుకా రావచ్చేరా.
కాలెత్తి తండ్రివారా రామ జయ రామ.
కట్టుకున్న భార్య నీకు కాలెత్తి కొడుకు, చేసుకున్న భార్య చేదెత్తి కొడుకు కొడుకు. నీకేమి ద్రోహం చేసినా నాన్న, నీకేమి ద్రోహం చేసినా, నీకేమి మోసం చేసినా నా కొడుక. ఎల్ల చెల్లె పుట్టుడేది, తమ్ముడు పుట్టుడేది, నువ్వు నన్ను కాలెత్తి నన్నుడేందిరా? కోడలా, నువ్వు సాది సవరిస్తావనుకున్నా, నా కొడుకులు పెంచుతావనుకున్నా, నా బిడ్డలు పెంచుతావనుకున్నా గాని అయినా నా వెర్రి తనము కాదా, మొదలే మోక్షము కాలేదు, కొన దూరం అవుతుంది అనుకున్నా. ఇయ్యల్ల నా కొడుకే నన్ను దగ్గరికి తీయలేడు, ఇయ్యల్ల కోడలు దగ్గరికి తీస్తుందా, నేను కోడలు దాని దగ్గరికి నేను ఎట్లా వచ్చినా, నా వెర్రి తనము కాదా. అందుకే చూడు రీ అవ్వలాలా, కొడుకులు కొడుకులు అంటారవ్వా, ఎవరి కొడుకులు ఎవరి బిడ్డలే అవ్వా. అడ్డబాబలు వచ్చినాడు కొడుకులు గాలి గడ్డాలు వీసాలు వచ్చినాక వాళ్ళు గాడిన కొడుకులైతారే అమ్మా. కొడుక నువ్వు చిన్న గుల్లలాడు, నువ్వు కింద నడిచిపోతే నీ బంగారు పాదాలు కుంగిపోతాయని, నీ బంగారు పాదాలు కందిపోతాయని నా ఎదగొచ్చ మీద నడిపించుకున్నరా కొడుకో. నిన్ను పాలొక్క బుక్క పెట్టుకున్నరా, నీకు నెయ్యొక్క బుక్క పెట్టుకున్నరా కొడుక ఉమంత రాజా. ఎల్ల నన్ను రాజ్యంలోకి వెళ్ళి వెళ్ళిపోమంటున్నావు, దేశంలోకి వెళ్ళి వెళ్ళిపోమంటున్నావు, ఎల్ల చెల్లెల చేత పట్టనంటున్నావు, తమ్ముడి చేత అట్టు పట్టనంటున్నావు నాయనా.
అయ్యా ఇద్దరు కొడుకుని ఎన్ని చేసినావు? పుట్టినాడు బయట తీసుకుపోయే బాయిలో నేను చెరువులో కనుమని చెప్పినా మొగుడేమన్నా నిన్ను?
అని గానాడు మారు మారు దెబ్బలు కొట్టే వరకల్లా కన్న కొడుకును కన్న బిడ్డనెత్తుకున్నాడు. ఇలా నేను ఏ ఊరికి పోవాలి, ఏ పల్లె పోవాలి, రాజ్యంలోకి వెళ్ళి నా కొడుకు ఎల్ల కొట్టబట్టే, దేశంలోకి వెళ్ళి నా కొడుకు ఎల్ల కొట్టబట్టే, ఇలా నేను రాజ్యం ఏలినప్పుడమ్మా, నేను దేశం ఏలినప్పుడమ్మో, ఎంతో మందికి దానం చేసినా, ఎంతో మందికి ధర్మం చేసినా, నా దానం ఏడవాయే, నా ధర్మం ఏడవాయనే అమ్మా. ఎల్ల ఏ ఊరు కన్నా పోతా, ఏ పల్లె కన్నా పోతా, ఎల్ల నేను వచ్చగాని తిరిగా బుచ్చగాని తిరిగా బుచ్చమెత్తుకోనైనా నా కొడుకును చదువుకోవాలి, నా బిడ్డను చదువుకోవాలి. కన్నందుకు నేను కన్న పేరు ఉద్దరి ఎల్లనుకున్నాడు రాజ్యాన రాజు. ఎల్ల నేను ఏ ఇంటి కన్నా పోయి బుక్కెడన్నం అడుక్కుంటా, కలిగిన తల్లి గంజో కట్టుకుని పోతే గంజి కట్టుక పోసి నా కొడుకును నా బిడ్డను చదువుకుంటున్నా అని. అందుకే అన్నారు అవ్వలారా, నోరు మంచిదైతే ఊరందరూ చుట్టాలాట, ఒక్క మాట మంచిగా ఉండాలి. ఇలా నేను నోటి మాటతోటి ఎంతో మందికి దాన ధర్మాలు చేసిన ఈ చేతులతోటి నేను ఇదే చేతులతోటి అడుక్కునే కాలం వచ్చనాని గానాడు శుభసేన వారాదు. అయ్యో తందానా ఓ దైవనందనారా, తందానా ఓ దైవనందనారా, తండ్రివాడు శుభసేన రాజు కొడుకు బిడ్డను చేత పట్టినాడా, ఊరు ఊరు రాజురిగా పట్టెనమ్మా, అయ్యో పల్లె పల్లె తిరగబట్టెనమ్మా, వాడవాడ తిరగబట్టెనమ్మా, ఇల్లు ఇల్లు తిరగబట్టెనమ్మా, వాడగట్టు నాయి తల్లులాలా, అయ్యో దండమల్లా మీకు పెడతా ఉన్నా, అయ్యో జోడించి దండమూలులమ్మా. అవ్వలాలా, నేను రాజ్యం ఏలినప్పుడు మీ అందరికీ ఎంతో మందికి నేను దానం చేసిన, ఇయ్యల్ల నాకే అచ్చగాని తిరిగి అడుక్క తినే కాలం వచ్చిందవ్వా. నా కొడుకును నా బిడ్డను పట్టుకొని వత్తన్నా. కలిగిన తల్లి గంజో గట్టున ఓసి ఎల్లగొట్టుది, కలిగిన తల్లి ఐదో పదో చేసినట్టుంటే నా కొడుకుకు నా బిడ్డకు పోయేడు వల్ల అంగడి కనబడ్డనాడు 5 రూపాయలు పెట్టి పాల డబ్బా కొనుక్కొని నా కొడుకు బిడ్డకు నేను తాగిపించుకుంటేనే అవ్వా. అయ్యో లింగాల చెల్లెలోనా ఆ కొడుకు బిడ్డ నేసుకున్నాడా, ఆ కొడుకు బిడ్డ నేసుకున్నాడా, అయ్యో వాడవాడ తిరగబట్టిరా, వాడగట్టు నాయి తల్లులు, అక్కలాల చెల్లెల్లాలా ఓ తల్లులాలా, కలిగిన తల్లి ఐదో పైదో ఉంటే నా కొడుకుకు పాలు డబ్బాలు తీసుకొని నా బిడ్డకు పాలు తాగిపించుకుంటా, నా కొడుకుకు పాలు తాగిపించుకుంటా, వాడవాడలు ఎల్లబట్టినా. దానం చేసే దానము చేసే నాయ తల్లులారా.
దాన ధర్మం మీరు ఎయ్యరాదు.
దానం వేసే దానం వేసే నాయి తల్లులారా, దాని వల్ల మీరు ఎయ్యరాదు.
హరి రామ సరాని ఎయ్యని వాడు ఆ అడవిల మానవుడు. అయ్యో హరి రామ సరాని ఎయ్యని వాడు.
హరి రమణ హరి రామ సరాని ఎయ్యని వాడు.
దాన ధర్మంబు ఎయ్యని వాళ్ళు ఆ ఎర్రడెలో. దాన ధర్మంబు ఎయ్యని వాళ్ళు.
దాన ధర్మం
కాశీ కైలాసం తిరగని కాళ్ళు అవి మంచంకోలు. కాశీ కైలాసం తిరగని కాళ్ళు
కాశీ కైలాసము తిరగని కాళ్ళు.
తిరుపతి తీరంగన చూడని కళ్ళు అవి అడవిల గొల్లు. తిరుపతి తీరంగన చూడని కళ్ళు
తిరుపతి శ్రీరంగం చూడని కళ్ళు.
చూడండి ఎవరాల రాజాల రాజు. అందుకే అంటారు ఎవరాల అప్పటికైనా ఇప్పటికైనా ఉన్ననాడు ఏ మానవుడాడు మురువరాజు, లేనాడు ఏ మానవుడు ఏడవరాజు అంటారాడనమ్మా. అందుకే అంటారు ఎవరాల రాజు పోయి కింకరుడు అవుతాడట, కింకరుడు పోయి రాజు అవుతాడట. ఏ మానవుడైనా గాని గోడకు రాసిన రాతలు సున్నమెత్తపోతే బండకు రాసిన రాతలు బాకులు పడితే పోతాయి. నుదుటి రాసిన రాత కాస్తవాడదాకా తప్పబోదు. ఎంతటి పాటికైనా కష్టం వచ్చిందాడే ఉపాసం ఉన్ననాడు అప్పు తీరది, ఊపిరి బిగబట్టినాడు శ్వాస తిరగబోదు, మంచు కురిసినాడు చెరువు నిండబోదు, ఉడుకులు ఇళ్ళతోటి ఇల్లంటి పెట్టినాడు ఇల్లంటుకోదమ్మా. ఎవరి బతుకు ఎటునున్నదో ఎవరికి ఏమెరక. ఇలా రాజాన రాజు నా కొడుకులు బతకాలి నా బిడ్డలు బతకాలని భూములు జాగాలు సంపాదిస్తే పాపకార్యముండ కొడుకు పట్టకార్యముండ కొడుకు మెంత రాజు అడ్డ వయసు నాడు అడ్డ వయసు ఎల్ల చేసుకున్న భార్య వచ్చినాక కన్న తల్లి ఏమో దయ్యకుండా అయితే చేసుకున్న భార్య ఏమో బెల్లంకుండా అయిపోయానమ్మా. అయ్యో వల్ల వల్ల రాజురా వల పోసుకుంటారా ఆ కాకి చోకా పెట్టరా, ఆ కంటా తడవా పెట్టరా.
వల్ల వల్ల రాజురా మోసుకున్నరా. తిరిగరా పెట్టరా.
చూడండి ఎవలాల ఎంతటి బతుకు ఎంత అయిపోయాను. ఇయ్యల్ల నా భార్య అలనాడు దినము లోపల ఓ బామ సుభద్రదేవి, ఇయ్యల్ల కొడుకుల తోడ బిడ్డ ఫలం కావాలని లేని పోరు పెడితే బిడ్డ పుట్టినాక నీ ప్రాణం వెళ్ళిపోయి బామా. ఇయ్యల్ల కొడుకు బిడ్డ నా చేతి లోపల పెడితే మన కొడుకు దాదుకుంటాడు అనుకున్నా కొడుకు కొట్టి తిట్టెల కొట్టిండు. కోడలు మంచిది మేనవారి పిల్ల మేకల్ల కుక్క అని రేపు పొద్దుగాల నేను వచ్చి నాకు గంజి ఒకటికో ఏతుందంటే నా కోడలు ఎల్ల రోజు లోపల కొట్టి తిట్టి ఎలగొడుతున్నది. మామము మా రాజ్యం లోపల ఉండొద్దు, మామ నువ్వు ఏ దేశం లోపల ఉండొద్దు అని వారు వారు మాటలు మాట్లాడినప్పుడు ఏ తండ్రికైనా ఏ తల్లికైనా గుండెలు గుబిల్లమంటే కార్యాలు చల్లమంటే అవ్వా ఇలా నేను మగబాయిగాని ఉన్ననే, నా బతుకు మీద మన్ను ఆడ, నా బతుకు మీద దుమ్ము ఆడని ఊరి కొడక శ్రీమంతరాజు, నిన్ను నేను కన్నగాని కొడక, ఈ రాతల్లో నేను కనలేదురా కొడక అని రాజాన రాజు కొడుకు బిడ్డను చూస్తున్నాడే అమ్మా. అందుకే అంటారు అవ్వలారా, అప్పటికైనా ఇప్పటికైనా ఏ ఆడతల్లి అయినా ఏ మగవాయిగాడు అయినా నా కొడుకులు బతకాలే, కోరికలు తీరాలే, కోటింటి కోట్లాలు నూకి బావనింటి బాసలు తోమి గంజో కట్టుకో తిని ఎల్ల కొడుకుల భూములు జాగలు సంపాదిస్తారు. కానీ ఇలా నా కొడుకు రాజ్యం అప్ప చెప్పి దేశం అప్ప చెప్పి నేనేమి పేరుకొచ్చిందే, నేనేమి కీర్తికొచ్చిందని రాజా నాదు పుట్టెడు దుఃఖం కడుపు లోపల పెట్టుకొని అయ్యో వల్ల వల్ల రాజు చూడే, అయ్యో వలపయ్య సాగబట్టేనా, అయ్యో భార్య లేని రాజు చూడు, అయ్యో కారన్నా పడివి లోపల,
శ్రీవల్లే జాజే శ్రీవల్లే జాజే శ్రీవల్లే జాజే శ్రీవల్లే జాజే
అయ్యో కన్న బిడ్డ నెత్తుకొని ఓ బిడ్డ నువ్వు ఎల్ల రోజు లోపల బిడ్డ, నువ్వు చిన్న బిడ్డవే బిడ్డు, నీ ముక్కుల బతులారలే బిడ్డ, నువ్వు మూవలాగా ఉన్నావు బిడ్డు, నువ్వు ఇద్దరు మొగళ్ళ లెక్క నువ్వు మగవాయిగా నువ్వైనా గాబాల రాకుండా పోవు బిడ్డు.
శ్రీవల్లే జాజే.
రేపటి కల్లా కొన్ని మగబాయి గాని చెప్పుకునేటి కొన్ని ఉంటాయమ్మా, ఆడ తల్లి చెప్పుకునేటి కొన్ని ఉంటాయి. నా బిడ్డ రేపు రేపటి కల్లా పెద్దగా అయినాడు, ఇయ్యల్ల నా తల్లి లేదని నేను ఏమి చెప్పుకోవాలని ఆడబిడ్డనైనా తల్లి లేని బిడ్డ చూడండి ఎవరాలా, అప్పటికైనా ఇప్పటికైనా నా తల్లి లేదని నా తండ్రితో నేనేమి చెప్పుకోవాలనుకుంటుంది. రామ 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 జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రాజాన రాజు కొడుకును బిడ్డను బాగా కట్టుకొని నా బొమ్మిల పానం ఉన్న రోజులు నా కొడుకును దాదుకుంటానే, నా బిడ్డను దాదుకుంటా. ఎల్ల ఏ రాజ్యమన్నా వెళ్ళిపోతా, ఏ దేశం వెళ్ళిపోతానా అని అడవి తొవ్వలు పట్టుకొని అడవి బాటలు పట్టుకొని కారన్న అడవి లోపల నేను వెళ్ళిపోతా. అడవి లోపల అల్లనే రెండు పుల్ల జామ పండ్లు పెట్టుకొని నా కొడుకును బిడ్డను దాదుకుంటానే రాజాన రాజు అడవి తొవ్వలు పడుతున్నాడాట. అయ్యో ఎండలు కొట్టే బండలు కలిగే బాధ కలిగినాదో రాజుకు బాధ కలిగినాదో. అడవి లోపల ఆర్చేయకుంటాడు నీళ్లు దొరకపాయే రాజుకు దాహం ఎక్కువాయే.
ఎండలు కొట్టే బండలు కాలే బాధ కలిగినాదా వాళ్ళకు బాధ కలిగినాదా. అడవిలో ఉన్న అరిచేయకుంటే నీళ్లు లేకపాయే వాళ్ళకు దాహం ఎక్కువాయే.
ఆగో రాజాన రాజు కొడుకు బిడ్డను చేత పట్టుకొని అడవి తొవ్వలు పట్టిండయ్యా ఓ పెద్ద ఆలాలో. మరి కొమరవెల్లి మల్లన్న స్వామి పేరు చెప్పి 51 రూపాయి భగవానం ఇచ్చి 51 రూపాయికి 51 లక్షల కోట్ల భగవానం కలగని కొమరవెల్లి మల్లన్న సహకారమై ఉండని. ఓ మల్లన్న ఓరే ఆటగాడ అయినా వేరి నా మల్లన్న, పాటగాడ పర్వతాలు నా మల్లన్న, ఆటగాడ అయినా వేరి నా మల్లన్న, పాటగాడ పర్వతాలు నా మల్లన్న. గంగారి గంగరేటు నీది నా మల్లన్న, బంగారు కొట్టనయ్యా మల్లన్న. ఆ ఓ ఓ మల్లన్న కొమరవెల్లి మల్లన్న, ఆ ఓ ఓ మల్లన్న కొమరవెల్లి మల్లన్న, కొమరవెల్లి మల్లు మా ఇంటి దగ్గర ఓ, ఇంటి దగ్గర ఎల్లావరించి పోవో, బాయి దగ్గర బాయి ఆవరించి పోవో, చేను దగ్గర చేను ఆవరించి పోవో. అల్లె పూల దండ వర్గమ్మ మేడ నిండా, ఇక బంతి పూల దండ భ్రమరంగి మేడ నిండా, పూల దండ చెల్లెళ్ళ మేడ నిండా. మరి కొమరవెల్లి మల్లన్న సహాయకారమే ఉండని. మరి రేణుక ఎల్లమ్మ పేరు చెప్పి ఆ యొక్క చుక్కపురం నరసింహస్వామి పేరు చెప్పైనా గాని 101 రూపాయి భవానం, 101 రూపాయికి 101 లక్షల కోట్ల భవానం కలగని ఎప్పటికీ వారిల్లు ఎలా భాగ్యం కోరని. అటుపక్క యాప చెట్టు నరసింహమా నీకు, ఇటు పక్క రాగి చెట్టు నరసింహమా,
అటుపక్క యాప చెట్టు నరసింహమా, ఇటుపక్క యాప చెట్టు నరసింహమా.
ఆ చుక్కపురం తానమందు నరసింగమా, నువ్వు చూశాడుతున్నావయ్యా నరసింగమా.
నరసింగమా నువ్వు సుధాడుతున్నావయ్యా నరసింగమా.
అయ్యో అన్నలాది ఎనమ కొండ నరసింగమా, నీ తమ్ములాది పూరి నరసింగమా.
అన్నలా కొండ నరసింగమా, తమ్ములా పోరే నరసింగమా.
ఆ అన్నలాది ఎనమ కొండ నరసింగమా, నీ తమ్ములాది సుక్కవరము నరసింగమా.
అన్నలా కొండ నరసింగమా, తమ్ములా చుక్కపురము నరసింగమా.
నీకు బ్రాహ్మణుల పూజలయ్యా నరసింగమా, బలి యొక్క భక్తులయ్యా నరసింగమా.
బ్రాహ్మణ పూజలయ్యా నరసింగమా, నీకు బలి యొక్క పొద్దులయ్యా నరసింగమా.
మరి సుఖపురం నరసన్న మర్యాద ఆ చోట ఉండంగా ఒరరే ఒక్కొక్క ఆడప్పంట ఒక శివ సత్తంట కాలుగా ఇరియావే మా ఊరాలెల్లమ్మ గజ్జలాడావే.
డప్పంట
ఆ రెండేసి డప్పులే ఓ ముత్తూరాలెల్లమ్మ గజ్జలాడావే ఓ తల్లి ఎల్లమ్మో.
ఒక్కొక్క డప్పంట ఒక్క శివ సత్తంట కలగలియాలే మారాలెల్లమ్మ గజరాలే జోరాలెల్లమ్మ.
వార వారం నాడే, వార వారం నాడు మంగళవారం నాడు అంగాడి బాజారే మా ఊరాలెల్లమ్మ మేఘాబోతూరు నీకు.
ఒక్కొక్క డప్పంట ఒక శివ సత్తంట కలగలియాలే మారాలెల్లమ్మ గజరాలే జోరాలెల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ సంగతి ఆ చోట కొడుకులు బిడ్డలు కోర్స ముట్టింది ముచ్చం గాని పట్టింది బంగారం గాని.
నాయనా నాయనారా
ఆ నాయనా నాయనా నాయనారా, అయ్యో ఇంతేసి మందిల్ల నాయనారా,
నాయనా నాయనా నాయనారా ఇంకేసి మందిల్ల నాయనారా
నిన్ను బాగిలేని దేవుడే నాయనారా, నిన్ను బలగముల వాపినాడ నాయనారా, ఆ దొలగముల వాపినాడ నాయనారా.
నాయనారా నాయనారా
అయ్యో ఇంతేసి మందిల్ల ఓ అమ్మా,
నాయనారా ఇంకేసి మందిల్ల ఓ మామ,
ఇంతేసి మందిల్ల ఓయమ్మా,
ఇంకేసి మందిల్ల ఓయమ్మ,
నువ్వు ఈడేడగాతివా ఓయమ్మా,
ఈడేడ వాటివా ఓయమ్మ,
నువ్వు తోడేడవాతివా నాయవ్వా,
తోడేడ వాటివా నాయమ్మ.
ఓ అవ్వా. నీవున్న నాడు నాకు చెప్పిన బుద్ధులు నా చెవుల్లా మాటలు వలుకుతున్నాయమ్మా, చెవుల్ల నోరు పెట్టిన ఆయానా,
చెవుల్లో నోరు పెట్టి నాయమ్మ,
ఆ చెవుల్ల నోరు పెట్టిన ఆయనారా, నేను చెప్పిన బుద్ధులు నాయనారో.
చెవుల్లో నోరు పెట్టి నాయనారా, చెప్పిన బుద్ధులు నాయనారా.
కాని కాని పిల్లలు చనిపోయిన వారికి సర్గం లోపల చక్కగా నిద్రపట్టను. ఆ రాజానరాజు కొడుకు బిడ్డలు ఏనాడు పెంచుతున్నాడో ఎంతంగా పెంచంగా 5 ఏళ్ల పిల్లలు అవుతున్నారాట ఓ పెద్దలాలో.
ఏయ్.
5 ఏళ్ల పిల్లలు ఏనాడు అవుతున్నారు? 5 ఏళ్ల పిల్లలు శ్రీమంతుడు, 5 ఏళ్ల పిల్లగాడు శ్రీమంత మహారాజు, 5 ఏళ్ల పిల్ల శ్రీవల్లి దేవి పెరుగుతున్నది. అడవి వచ్చాకు తింటున్నారు, ఆకలైతే వచ్చాకు తింటున్నారు, దూపలైతే బచ్చాకు తింటున్నారు, నెల్లి కూరతో నెపాలు ఎల్ల తీస్తున్నారు, బొద్దు కూర తోటి భోజనాలు ఎల్ల తీస్తున్నారు.
ఏ.
అట్లా కొన్ని రోజులు గడవంగా 5 నెలల పిల్లగాళ్ళు ఎంచంగా పెద్దగా 7 ఏళ్ల పిల్లలు ఎప్పుడైతున్నారో ఇక్కడ 7 ఏళ్ల పిల్లలు కానీ 90 ఏళ్ల పెద్ద మనిషి అవుతున్నాడు. కన్న తండ్రి శుభసేన మహారాజు నడవబోతామన్నాడు వత్తలేదవ్వా. ఇప్పటికైనా అప్పటికైనా మనిషికి తేలు కరిస్తే మందున్నది, పాము కరిస్తే మందున్నది, కానీ మనోవ్యాధి రందికి మందు లేదే అమ్మా. మగవానికి రంది తలిగితే కట్టెకు పిప్పి తలిగినట్టే, పచ్చి గోడకు రవ్వు తీసినట్టే, దీపముల సమరంలో ఎక్కుకపోతాడమ్మ మగవాడు. ఆ రాజ్యాల రాజు శుభసేన మహారాజు కవ్వా భార్య చనిపోయిన రందొక్కటయింది, కొడుకు ఎల్ల కొట్టిన రందొక్కటాయే. 90 ఏళ్ల పెద్ద మనిషి అయినాడవ్వా, మోకాళ్ళ ముందడికి మోచేతులు వెనుక అవుతున్నాయట. నడవోదామంటే నడవత్తలేదే అమ్మా, నడవోదామంటే నడవత్తలేదాట. కన్న తండ్రికైనా కొడుకును పక్క పొంటి కూర్చుండబెట్టుకున్నాడు, బిడ్డను పక్క పొంటి కూర్చుండబెట్టుకొని బిడ్డో బిడ్డ శ్రీవల్లిదేవి కన్న దోషానికి బిడ్డ మిమ్మల్ని 7 ఏళ్ల పిల్లగల్ల వేసిన బిడ్డ, ఇక నాకు వశమైతే లేదు బిడ్డ, 90 ఏళ్ల పెద్ద మనిషి నేనైనా దొండ పండు దొండ పండు రీతి నేనైనా బిడ్డ, దొండ పండు రీతిగా నేనైనా బిడ్డ, ఆకు పండు అనక మానది, ఆకు రాలక మానదు అన్నారు. బిడ్డ నా ప్రాణం పోతున్నది, బిడ్డ నా జీవనం పోతున్నది, నాకు వచ్చబోయే జీవనాలు అవుతున్నాయి బిడ్డ అని కొడుకు బిడ్డను పక్క పొంటి కూర్చుండ పెట్టుకుని బుద్ధులు జ్ఞానాలు చెప్తున్నాడాట. ఒరి కొడుక శ్రీమంత రాజా, నీకు ఎన్ని కట్టాలు వచ్చినా గాని చెల్లె చేతు మాత్రం ఇడవకర కొడక. నువ్వు ఎక్కడ ఉంటే చెల్లె నీతోనే ఉండాలి, నువ్వు ఎక్కడ వండుకున్నా చెల్లె నీతోనే ఉండాలి, చెల్లె ఎక్కడ ఉంటే నువ్వు కక్కనే ఉండాలి శ్రీమంత రాజా. అడ్డబట్ట కట్టిన అడవిలో నీ చెల్లె కాబట్టి నీ చెల్లెను ఆగం ఇయ్యకు కొడక, అడవిలో ఆగమైతే ఆగమ పచ్చోలే, చెట్టు లేని పిట్ట చెల్లెలేని ఉయ్యాలైతుంది నీ చెల్లెలు అని చెల్లె చేతు తీసిండు అన్నగాడు శ్రీమంత మహారాజు చేతుల్లో పెట్టి విలవిల కొట్టుకొని తండ్రి శుభసేన మహారాజు ప్రాణం వెళ్ళిపోతున్నది నా తల్లులారా. తండ్రి మీద పడ్డరు, కలకల కలకల కన్నీరు తీసిన గాని ఎంత ఏడిసినా చనిపోయిన తండ్రి లేచినాడే అవ్వా. అడవి లోపల ఆ చెక్క ఈ చెక్క తీసుకొని వచ్చిరు, కాష్టం చేసిరు. కాష్టం లోపల కన్న తండ్రిని కాష్టదానం ఎప్పుడు చేసుకున్నారు. చెల్లె శ్రీవల్లి దేవి, ఇక మనం ఎక్కడ పోదాము చెల్లెలా, ఏ రాజ్యం పోదాము చెల్లె, ఎక్కడ పోదాము చెల్లెలా అని గానాడు చెల్లె శ్రీవల్లి దేవుని ఎంబడి పెట్టుకోని శ్రీమంత మహారాజు. మనకు కనుకున్న తల్లి లేకబాయే, తండ్రి లేకబాయే చెల్లె, ఉన్న అన్నగాడు మనని ఎల్లగొట్టే, మన కనుకున్న తల్లి చచ్చిపాయే, మనల్ని సాధినా కన్న తండ్రి చచ్చిపాయే, ఎల్ల అడవి లోపల పచ్చులమైపోయినవు చెల్లెలా, చెట్టు లేని పిట్టలకు శిరలేని ఉయ్యాలమైపోయినవమ్మా, మనకు దిక్కు దీము ఎవరు లేరు చెల్లెలా.
దిక్కులేని పిల్లలము, దీములేని పిల్లల మనమైతిమా చెల్లె శ్రీవల్లి.
ఆయ్ రామ.
అయినా పర్వాలేదు చెల్లె, అడ్డబట్ట కట్టిన ఆడిదాని నువ్వు, నువ్వు మొందాన కట్టే మొగోని నేనున్న చెల్లె. ఎంత కట్టం వచ్చినా గాని చెల్లెలా, నేను అరికాలి కింద పెట్టనియ్యనా అని చెల్లెని సంకకెత్తుకున్నాడు ఏడేళ్ల పిల్లగాడు శ్రీమంత మహారాజు. చెల్లె నిన్ను విడిచిపెట్టరా అని చెల్లెని సంకకెత్తుకొని గానాడు శ్రీమంత మహారాజు. అయ్యో ఏకిరి రంజన దోసగా,
ఏగిరంజన్ దోసగా, అయ్యయ్యో అయ్యో, అయ్యయ్యో అయ్యో, అయ్యయ్యో అయ్యో,
ఏకిరి రంజన దోసగా, ఏడబోదవే చెల్లె, ఏడబోదవే చెల్లె శ్రీవల్లి.
ఏగిరంజన్ దోసగా, అయ్యయ్యో అయ్యో, అయ్యయ్యో అయ్యో,
చూడానా చుట్టాలు రా, మనకు చుట్టమన్నలే పాయరా, పాడానా బంధువులు రా
అయ్యయ్యో,
చెల్లేరా,
ఏగిరంజన్ దోసగా,
పాడానా బంధువులు రా,
అయ్యయ్యో అయ్యో, అయ్యయ్యో అయ్యో, అయ్యయ్యో అయ్యో,
అయ్యో మనకన్నాలే పాయనా, మన అవ్వ తోడ పుట్టినా అయ్యో చిన్న వాళ్ళున్నారా చెల్లేలా.
ఏగిరంజన్ దోసగా,
అవ్వ తోడ పుట్టిన చిన్న వాళ్ళు ఉన్నారా అని చిన్న వాళ్ళు ఇంటికి పోదుమా చెల్లె. అయ్య తోడ పుట్టిన పెద్దయ్యలు ఉన్నారా అని పెద్దయ్యలు ఇంటికి పోదుమా. అయ్యవ్వ చచ్చి మేనమామల ఉండాలంటారు, మనకు మేనమామలు ఉన్నారా అని మేనమామల ఇంటికి పోదుమా చెల్లెలా. ఈ యొక్క అడవిలా
అయ్యయ్యో అయ్యో,
ఆగమ్మ పక్షులమా
అయ్యయ్యో అయ్యో,
మనమల్లా అయితీమా శ్రీవల్లి.
ఏగిరంజన్ దోసగా,
అడవిలో పోతా ఉంటేరా,
అయ్యయ్యో అయ్యో.
అడవిలో పోతా ఉంటేరా.